మావయ్య,
పెళ్లి కూతురువై వచ్చావా అమ్మా?
మావయ్య,
ప్రాప్తం అంతేనమ్మా, పరితాపపడి ఏం లాభం. ఊరుకో అమ్మా, ఊరుకో.
ఇందు, పదమ్మ, ముహూర్తానికి వేళయింది.
సౌభాగ్యవతివై సుపుత్రుని కనమ్మా.
బావా, ఒంటరిగాడవని ఏమీ అనుకోవద్దు. నువ్వు ఎప్పటికీ నీ వాళ్ళమే బావా.
అమ్మగారు, అమ్మగారు, కొమ్మ మునిగిపోయింది, కొమ్మ మునిగిపోయింది. మన అమ్మాయిని ఆనంద కార్లు ఎక్కింది బాగా.
ఆనంద్, చిన్నప్పుడు నిజం చెప్పినందుకు చంపుతానని బెదిరించావు. ఈ రోజు చెప్తున్నాను, నీకిష్టమున్నా లేకపోయినా నిజం చెప్తున్నాను. చంపుతావా? చంపు, చంపు ఆనంద్.
ఇందు, ఇందు, ఇంత సాహసించి ప్రాణాలకు కూడా తెగించి నిన్ను ఇక్కడికి తీసుకొచ్చింది చంపడానికా ఇందు?
ఇంకెందుకు, అప్రతిష్ట పడడం కన్నా ఆడదానికి చావింకేం కావాలి?
అప్రతిష్ట, అనురాగాన్ని చంపుకుని ఆత్మను వంచుకుని బ్రతకడమే నా ప్రతిష్ట.
అనురాగం, మన ఇద్దరి మధ్య అనురాగానికి ఇంకా తావులేదన్న సంగతి మర్చిపోయావా?
లేదా ఇందు? లేదా?
లేదు, నేను ఈనాటి నుంచి నీ ఇందుని కాదు, పరాయిదాన్ని.
కావు, కానివ్వను. నా నుంచి నిన్ను వేరు చేసి అన్యాక్రాంతం చేసే అధికారం ఎవరికి ఉంది?
అవును, అన్ని అధికారాలు నీకే ఉన్నాయి. పండు వంటి బ్రతుకు పాడు చేసుకుని పరువు ప్రతిష్ట గంగలో కలిపి నమ్ముకున్న వాళ్ళందరినీ నట్టేట ముంచే అధికారం నీకుంది. కానీ పెంచి పెద్ద చేసి ఎన్నో కలలు కన్న తండ్రి ఆశలన్నీ నాశనం చేసే అధికారం నీకే ఉంది.
ఇందు,
ఆనంద్, అర్థం లేని ఆవేశంలో అన్ని అవకతవకలు చేశావు, అందరినీ ఏడిపించావు. ఎవరేమైనా పర్వాలేదు, కానీ ఒక్కసారి మావయ్యని గుర్తుకు తెచ్చుకో. దేవుళ్ళంటి వాడే, ధర్మస్వరూపుడే నీకోసం ఎంత త్యాగం చేశాడు. తల్లి లేని బిడ్డవని ఎంత అల్లాడిపోయాడు. ఆ ప్రేమకంతా ప్రతిఫలం ఇదేనా? ప్రపంచమంతా ఆయన కొడుకు గజ దొంగ హంతకుడు అంటూ ఉంటే కుమిలి కుళ్ళి చావడమేనా?
ఇందు, ప్రపంచమంతా అంటుంది, నువ్వు అంటున్నావు. సరే, దురదృష్టం ముందు పుట్టి తరువాత నేను పుట్టాను. కాకుంటే నువ్వు నువ్వు కూడా ఇంత తొందరపడి నన్ను దోషిగా నిర్ణయిస్తావా? అవును, నేను దురదృష్టవంతుణ్ణి కనుకనే దొంగను కాని దొంగనై, తండ్రికి కాని కొడుకుని ఈ నిందలు నీ మోస్తున్నాను. ఇందు, నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఒక్కటి మాత్రం నిజం చెబుతున్నాను. నువ్వు